ఎలా ఉన్నారండి? INDIAN DIARYకి స్వాగతం. ఒక ఊర్లోని ఒక ఆడమనిషి ఒక పెద్ద ఆంబోతుని ఎత్తుకొని అటు ఇటు తిరగగలదు. అసలు ఆవిడ అంత పెద్ద ఆంబోతుని ఎలా ఎత్తుకోగలుగుతుంది? దాని వెనకాల ఉన్న రహస్యమేంటో తెలుసుకుందామా? కొన్ని సంవత్సరాల క్రితం ఆమె యుక్త వయసులో ఉన్నప్పుడు ఒకానొక ఊరిలోని ఒక రాజకుమారుడు ఈమెను చూసి ఇంత అందంగా ఉన్న ఈ యువతిని మనువాడాలని కోరుకుంటాడు. ఆ కోరిక మేరకు వారి వివాహం జరుగుతుంది. ఆ రాజకుమారుడు కత్తిసాము ఇంకా విలువిద్యలో ఎంతో నైపుణ్యం ఉన్నవారు. అందుకనే వారి చుట్టుపక్కల వారి గ్రామాలు అంతా కూడా ఆ రాజకుమారుడి యొక్క నైపుణ్యాన్ని అందరూ ప్రశంసించేవారు. అయితే ఈ స్త్రీని మనువాడిన తరువాత ఒకానొక నాడు వారిద్దరూ ఏకాంతంలో ఉన్న సమయంలో ఆ రాణిగారి ముక్కు పైన ఒక దోమ కుడుతుంది. అప్పుడు వెంటనే ఆ రాజకుమారుడు కత్తి తీసుకొని ఆ రాణిగారి ముక్కుకి దెబ్బ తగలకుండా ఆ దోమని రెండు ముక్కల కింద చేస్తారు. కానీ రాణిగారు ఏమీ మాట్లాడరు. అప్పుడు ఆ రాజకుమారుడు, చూసావా నేను ఎంత గొప్పవాడినో, నీ ముక్కుకి దెబ్బ తగలకుండా ఆ దోమని రెండు ముక్కల కింద నరకగలిగాను అని చెప్పి వారిని వారే గొప్ప అని పొగుడుకుంటారు. అప్పుడు ఆ రాణిగారు, దీంట్లో పెద్ద గొప్ప ఏముందండి, అబ్యాసం కూసువిధ్యా అంటే మీరు చిన్నప్పటి నుంచి ప్రతిరోజు సాధన చేసే విద్య ఇది, కాబట్టి దీంట్లో పెద్దంత విశేషం ఏముంది అని ఆ రాజుగారిని ప్రశ్నిస్తుంది. వెంటనే ఆ రాజుగారికి చాలా కోపం వస్తుంది. ఇప్పటి వరకు నన్ను ఇలా ప్రశ్నించిన వారు ఎవ్వరూ లేరు, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని రాజ్యాల్లోనూ కత్తిసాములో అందరికంటే ఎక్కువ నైపుణ్యం పొందిన వాడను నేను, అలాంటిది నీ అందానికి నీకు అహంకారం పెరిగిపోయి నన్ను ఇలా ప్రశ్నిస్తున్నావు అని రాజుగారు అనుకొని ఆ రాణిగారిని ఆ రోజు నుండి ఆ రాజ్య బహిష్కరణ చేస్తారు. అనగా ఆవిడ ఆ గ్రామంలోకి రావటానికి అర్హురాలు కాదు.
అప్పుడు ఆ యువతి ఆ రాజ్యం నుండి బయటకి వచ్చేసిన తరువాత ఒక సర్కస్ టీం, అంటే ఇంతకుముందు దొమ్మరి వాళ్ళు అని అనేవాళ్ళు కదండి, అంటే విన్యాసాలు చేసేవాళ్ళు అనమాట. సర్కస్ అని మనం ఇప్పుడు ఎలా అయితే అంటున్నామో ఇంతకుముందు ఇలా విన్యాసాలు చేసే వాళ్ళని దొమ్మరొళ్ళు అనేవాళ్ళు. వృత్తిపరంగా వారు చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలకు తిరుగుతూ ఎన్నో రకరకాల విన్యాసాలు చేసి చూపెట్టేవారు. అయితే ఈ స్త్రీ వెళ్ళి వారి గుంపులో చేరి వారితో కలిసి
ఈమె కూడా రకరకాల విన్యాసాలు చేయటం మొదలు పెడుతుంది. ఇలా కొంతకాలం గడిచిన తరువాత వారి దగ్గర ఉన్న ఒక ఆవుకి ఒక లేగదూడ పుడుతుంది. ఈ స్త్రీ వెంటనే వెళ్ళి ఆ లేగదూడని ఎత్తుకుంటుంది. అలా దాన్ని ఒక అరగంట సేపు వరకు ఎత్తుకొని అటు ఇటు తిప్పుతుంది. ఇలాగా నాలుగైదు రోజులు పోయిన తర్వాత ఆ లేగకి కూడా అర్థమయ్యి ఈ ఆడమనిషి ఆ లేగ దగ్గరకు వెళ్ళగానే దాని నాలుగు కాళ్ళను దగ్గరకు చేసుకొని ఆ స్త్రీ ఆ లేగదూడని ఎత్తుకోవటానికి వీలుగా ఉండేటట్టు ఉండేది. ఇలాగా ఆవిడ రోజూ ఆ లేగదూడను పొద్దున్న ఒక గంట, సాయంత్రం పూట ఒక గంట ఎత్తుకొని తిప్పుతూ ఉండేది. ఇలాగా వీరు ఊరూరా తిరిగి విన్యాసాలు చేస్తున్నప్పుడు ఆ ఆడమనిషి ఆ లేగదూడను ఎత్తుకొని తిప్పేది. కొంతకాలానికి ఆ లేగదూడ పెరిగి ఒక పెద్ద ఆంబోతులాగా అయ్యింది. కానీ ఆ యువతి ఆ ఆంబోతుని అవలీలగా ఎత్తుకొని అటు ఇటు తిప్పేది. ఈ విషయం తెలిసిన ప్రజలు మిగిలిన వారికి కూడా చెప్పగా ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి ఈ యువతిని వివాహం చేసుకున్న ఆ రాజుగారి యొక్క రాజ్యంలో కూడా తెలుస్తుంది. అప్పుడు ఆ రాజుగారి సభలోని కొంతమంది మంత్రులు వీరు చేసే విన్యాసాలని వారి రాజ్యంలో కూడా చెయ్యాలని, వారి జనాలందరినీ కూడా మెప్పించాలని వీరి గుంపుకు తెలియజేస్తారు. అప్పుడు వీరంతా కలిసి ఆ రాజ్యానికి వెళ్ళి విన్యాసాలు చేస్తారు. అప్పుడు ఈ విషయం ఆ రాజుగారి చెవున కూడా పడుతుంది. ఎవరో ఒక స్త్రీ ఒక పెద్ద ఆంబోతుని అవలీలగా ఎత్తుకోగలుగుతుంది అనే విషయం తెలిసిన రాజుగారు వెంటనే వారికి కబురు పంపిస్తారు. రాజుగారి ఆజ్ఞ మేరకు వారందరూ విన్యాసాలు చేయటానికి ఆ భవనానికి వస్తారు. ఈ స్త్రీ గురించి మాత్రం అందరికీ తెలుసు కాబట్టి ఆవిడ మొహానికి ఒక గుడ్డ కట్టుకొని వస్తుంది. చాలా పెద్దగా ఉన్న ఆంబోతుని ఎత్తుకోవటానికి ఆ రాజుగారి సభలో ఉన్న మంత్రులందరూ కూడా ఎత్తటానికి ప్రయత్నించి విఫలమవుతారు. తరువాత ఆ ఊర్లోని కొంతమంది బలశాలులు కూడా దీన్ని ప్రయత్నించి వారు కూడా విఫలమయ్యారు. అప్పుడు ఈ స్త్రీ ఆ ఆంబోతు దగ్గరికి వెళ్ళి నించోగానే ఆ ఆంబోతు తనకు రోజు ఉన్న అలవాటు ప్రకారం నాలుగు కాళ్లను దగ్గరకు చేసి ఆ స్త్రీ ఆ ఆంబోతును ఎత్తుకోవటానికి వీలుగా ఉండేటట్టు పెట్టుతుంది. వెంటనే ఆ స్త్రీ ఆ ఆంబోతును అవలీలగా పైకెత్తి ఆ మంత్రులు అందరూ కూర్చున్న సభా ప్రాంగణంలో 4 సార్లు తిరుగుతుంది. అప్పుడు రాజుగారు ఆ స్త్రీని బాగా ప్రశంసించగా ఆ స్త్రీ వెంటనే తన మొహానికి కట్టుకున్న గుడ్డను కిందకు దించి, దీంట్లో నా గొప్పతనం ఏమీ లేదండి, అబ్యాసం కూసువిధ్యా. ఇది లేగగా ఉన్నప్పటి నుంచి నేను దీన్ని రోజు ఎత్తుకుంటున్నా కాబట్టి ఈరోజు ఆంబోతు అయినా సరే నాకు దీని బరువు తెలియట్లేదు. సాధన చేస్తే సాధ్యం కానిదంటూ ఏమీ లేదు అని ఆ రాజుగారికి తెలియజెప్తుంది. అప్పుడు ఆ రాజుగారు తన తప్పును తెలుసుకొని ముసుగు వేషంలో ఉన్న ఆ రాణిగారిని మళ్ళీ స్వీకరిస్తారు. ఇదండి కథ. అందుకనే మనకు చిన్నప్పుడు పాఠశాలలో 1కి 10 సార్లు రాయమని మన గురువులు, తల్లిదండ్రులు మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి దీని ద్వారా మనం ఏం తెలుసుకున్నాము? అబ్యాసం కూసువిధ్యా అంటే అభ్యాసం చేసినట్టయితే ఏ విద్య అయినా సరే సాధ్యం కానిది అనేది ఉండదు. దీనినే practice makes a man perfect అని అంటారు.
మరి ఈరోజు చిట్కా ఏంటో తెలుసుకుందామా? మీరు ఎప్పుడు పళ్ళు తోముకున్నా, ఏ పేస్ట్ వాడినా సరే కేవలం ఒక్క పచ్చి బఠానీ గింజంత పేస్టుని మాత్రమే తీసుకోవాలి. అంతకన్నా ఎక్కువ తీసుకున్నట్టయితే మన పళ్ళపైన ఉండే కోటింగ్, దానిని ఎనామెల్ అంటారు కదా,
అది అరిగిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొద్దిగా పేస్ట్ మాత్రమే తీసుకొని తోముకోండి. అప్పుడే పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరండి ప్లీజ్. అండ్ అలానే నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching అండి.